అప్పాపురం, గణపారం, మునింపాలెం గ్రామాల పరిధిలో గల మంచినీటి చెరువులు పూర్తిగా ఎండిపోయినాయి. ఈ విషయాన్ని అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకువచ్చినా కానీ పట్టించుకోకుండా నీళ్లు వస్తాయి వస్తాయి అని చెప్పేసి కాలయాపన చేస్తున్నారు. గత రెండు సంవత్సరాల నుంచి నాదెండ్ల గ్రామంలోని చెరువులు ఎప్పుడు కూడా పూర్తి స్థాయిలో నిండలేదు. నిండి నిండేంత వరకు కాలువలు ఎప్పుడు వదలలేదు. ఈసారి అయినా కానీ మా చెరువులన్నీ కూడా నిండిపోయి ప్రజలకు మంచినీరు లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మాకు వేరే మంచినీళ్ళు తాగడానికి అవకాశం కూడా లేదు. మాకు ఎన్నిసార్లు మరలా ఇప్పుడు కూడా అధికారులందరికీ తెలియజేసినా కానీ ఒకరి మీద ఒకరు చెప్పుకొని ఎన్ఎస్పి వాళ్ళు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళ మీద, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఎన్ఎస్పి వాళ్ళ మీద చెప్పుకొని నీళ్ళైతే మాకు రావటం లేదు. ఈ రోజు వరకు నాగార్జున సాగర్ నుంచి మంచినీళ్లు తాగునీటి చెరువులు నింపడానికి వదిలినా కానీ మాకు తొర్లపాడు మేజర్కి ఇంతమటికి సుక్క కూడా నీరు వదలలేదు. మాకు చెరువులు నింపి పూర్తి స్థాయిలో నింపేంత వరకు మేము ఈ పోరాటం చేస్తాం, మేము వదిలిపెట్టము. మాకు పూర్తి స్థాయిలో చెరువులు నింపేందుకు అధికారులను సహకరించాలని కోరటానికి ఈరోజు ఎస్సీ గారి ఆఫీస్కి వచ్చి మెమోరాండం వేయటం జరుగుతుంది. కావున అధికారులు సహకరించి మా చెరువులన్నీ నిండేంత వరకు సహకరించవలసిందిగా కోరుతున్నాం.
నాదెండ్ల మండలంలోని అనేక గ్రామాల ప్రజలు, సర్పంచులు, నాయకులు ఈ యొక్క S C office irrigation S C office గారికి రావడం జరిగింది, రిప్రజెంటేషన్ ఇద్దామని. సమస్య ఏంటంటే నాదెండ్ల మండలంలో కూడా తుర్లపాడు మేజర్ కెనాల్ వెళ్తూ ఉంది. ఏడెనిమిది గ్రామాల ప్రజలకి త్రాగునీరు కేవలం తుర్లపాడు మేజర్లో గుండా వచ్చే నాగార్జున సాగర్ వాటర్ మాత్రమే దాహార్తిని తీరుస్తాయి. మరి ఈ సంవత్సర కాలంలో నీళ్లు చెరువులు నింపడానికి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఒకవేళ నీరు ఇచ్చినా రైతులు పొలాలకే పోతున్నాయి తప్ప చెరువులు నింపలేకపోయారు అధికారులు. మరి జనవరి తర్వాత రెండుసార్లు నీళ్లు వదిలినప్పటికీ ఆ గ్రామాల్లోని చెరువులు నింపే పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకోలేదు. నాదెండ్ల, అప్పాపురం, ఎనుగుంపాలెం, కరపర్తి, సాతులూరు చెరువులు పూర్తిగా ఎండిపోయి ఉన్నాయి. ఇక్కడ మేజర్ పంచాయతీలు గణపారం, నాదెండ్లలో మేజర్ పంచాయతీలు పూర్తిగా ఎండిపోయిన చెరువులు. అక్కడ ఉన్నటువంటి వేల మంది ప్రజలు ఏమి తాగి బ్రతకాలి ఈ ఎండాకాలంలోని ప్రభుత్వాన్ని మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకనే ప్రజల ప్రాణాలు కాపాడండి. ఒక పక్క పెదనందిపాడు కాలువ పట్టకుండా కట్టల పొర్లి పొలాల్లోకి నీళ్లు పోతూ ఉంటాయి. మీరేం చేస్తా ఉన్నారు అధికారులని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆ నీటిని కొంత భాగాన్ని కొన్ని క్యూసెక్కులు, నూట యాభై క్యూసెక్కులైనా తుర్లపాడు మేజర్కు వదిలి ఈ గ్రామాల్లో ఉన్న ప్రజలందరి యొక్క దాహార్తిని తీర్చి ప్రాణాలు కాపాడాల్సిందిగా ఈ రోజున ఎస్సీ ఆఫీస్కి నర్సరావుపేట రావడం జరిగింది. అధికారులు కలిసి రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. ఈ రోజు రేపట్లో నీళ్లు ఇవ్వకపోతే ప్రజా పోరాటం, గ్రామాల ప్రజలందరినీ తీసుకొచ్చి కలెక్టర్ ఆఫీస్ దగ్గర ప్రజా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.